TANDUR NEWS కి స్వాగతం. అభివృద్ధి అంటేనే కాంగ్రెస్. సయ్యద్ హబీబ్ లాలా ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలోనే అభివృద్ధి. సయ్యద్ హబీబ్ లాలా. ఈ రోజు తాండూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సయ్యద్ హబీబ్ లాలా ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు మాట్లాడుతూ, ఈ రోజు ఒక దినపత్రికలో వచ్చిన కథనం కాంగ్రెస్ పార్టీ మూడు వర్గాలుగా ఏర్పడిందని వచ్చిన కథనాన్ని పట్టణ అధ్యక్షుడు మరియు సీనియర్ నాయకులు ఖండించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక సముద్రం లాంటిది, దాంట్లో ఎలాంటి వర్గ విభేదాలు లేవు, కేవలం ఒకటే వర్గం, అది కాంగ్రెస్ వర్గం. అందరినీ విజ్ఞప్తి, దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీలో అలజడి సృష్టించకండి. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ హబీబ్ లాలా, కాళికాదేవి దేవాలయం chairman P Basavaraj, senior Congress నాయకులు సర్దార్ ఖాన్, సి మల్లన్న, మహమ్మద్ ఇక్బాల్, తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ మైనారిటీ చైర్మన్ అబ్దుల్ మతీన్, శ్రీ పోట్లి మహారాజ్ దేవాలయం సభ్యులు నీరటి రామలింగం, తాండూరు నియోజకవర్గ T P C C social media coordinator Kachchi O Y S Ghouse Lala, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహారాజ్ గారు ఆ సమావేశంలో, కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి రమేష్ మహారాజ్ మాట్లాడిండు కొన్ని విషయాలు. అది వాస్తవము కొన్ని. ఎందుకంటే సీ పార్టీ మూడు ముక్కలు అనేది రావడము చాలా దురదృష్టకరము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అందరూ పనిచేస్తున్నారు. మహేందర్ రెడ్డి కానీ, రమేష్ మహారాజ్ కానీ, మనోహర్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ తాండూరులో ఏ గ్రూప్ ఏ గ్రూప్ లేదు, ఒకటే గ్రూప్. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారు వారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులన్నీ ప్రజలు గుర్తిస్తున్నారు. దానికి మనం అందరం అభినందించాలి. మా తాండూరు కాన్స్టిట్యూన్సీలో గ్రూప్ లేవు, ఒకటే గ్రూప్ కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గ్రూప్ ఒకటే, ముఖ్యమంత్రి గ్రూప్ ఒకటే ఒకటే. ఎందుకంటే ముక్కలు లేవు, ఏం లేవు, ఒకటే, అందరికి సమానం కలిసి ఒకటే ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ.
ఈ యొక్క ప్రెస్ మీట్ వచ్చిన మా ప్రెస్ సోదరులందరికీ మరియు ఇక్కడ వచ్చేసినటువంటి మా టౌన్ ప్రెసిడెంట్ గారికి, తదితర అన్న బసవరాజు గారు, మల్లన్న గారు, ఇక్బాల్ గారు మరియు సీనియర్ జూనియర్ లీడర్లకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఇంతకుముందే అన్నగారు చెప్పారు, మన తాండూరులో మూడు ముక్కలని చెప్పి ఒక పత్రిక రాసింది, అది చాలా శుద్ధ అబద్ధం అని చెప్పి మనం మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను, అన్న, మల్లన్న గారు మేమందరం ఈ రోజు నుంచి కాదు, నలభై ఐదు నలభై నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేస్తున్నాము. కొన్ని అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, దాన్ని విభేదాలని అన్నారు. ఇప్పుడు మా పార్టీ ఏమున్నది, మొదటి నుంచి మాది మార్యాదుల్లా మాణిక్యరావు గారు, చందు మహారాజు గారు, నారాయణరావు గారి ఆధ్వర్యంలో పనిచేసి, మరి తర్వాత రమేష్ సాబ్ ఆధ్వర్యంలో కూడా మేమందరం పనిచేసినాము. రమేష్ సాబ్ కూడా ఈ కాంగ్రెస్కు దిక్కు లేనప్పుడు రమేష్ సాబ్ ఈ ఈ యొక్క కాంగ్రెస్ పడవని తీసుకొని నడిచిండు. మా మునిగిపోలేము, మేము అట్లనే ఉన్నాం. అయితే హైకమాండ్ ఏం చేసింది, అప్పుడు మా మన మనోహర్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే అందరం కలిసికట్టుగా పనిచేసినాము. ఆయన ముప్పై ఐదు రోజుల్లోపలే ఒక ఎమ్మెల్యేగా గెలిపించినాము. ఇంతకుముందు కూడా మేమందరం కలిస్తేనే రోహిత్ రెడ్డి గారిని గెలిపిస్తే మా దురదృష్టవశాత్తు ఆయన పార్టీ విడిచిపెట్టిపోయిండు. అయితే మా కాంగ్రెస్ ఎప్పుడు కూడా విడిపోలేదు. భిన్నత్వంలో ఏకత్వం, అభిప్రాయాలు వేరే ఉంటాయి, కానీ దాన్ని మూడు ముక్కలు, నాలుగు ముక్కలు, ఆరు ముక్కలు, ముక్కలు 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 చేసి పత్రికలే చేస్తున్నారు. కానీ మేము చేస్తలేం భయ్, మేమందరం ఒకటే, అందరం ఒక. ఇప్పుడు మా కాంగ్రెస్ అంటే మహాసముద్రం ఇది. ఈ రోజు నుంచి కాదు, ఆ రోజు నుంచి కూడా పెద్దలు మన నెహ్రూ గారి ఆధ్వర్యంలో, ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలో కూడా అది కాంగ్రెస్ పార్టీ కొద్దిగా విడిపోయి మళ్ళీ కలిసింది, మళ్ళీ కూడా కలవడం జరిగింది. అందరం కలిసే ఉంటాం, అభిప్రాయాలు వేరే ఉంటాయి. దాన్ని పట్టుకొని పేపర్లు అట్లా రాయడం భావ్యం కాదని చెప్పి నేను పేపర్ వాళ్లకు సవినయంగా మనవి చేసుకుంటూ, మీరు అట్లా చేయొద్దని చెప్పి మేమందరం సంఘటితంగా ఉన్నాము. మన మనోహర్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి యొక్క నాయకత్వంలో, మరి మహేందర్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరియు మన రమేష్ మహారాజ్ గారి నాయకత్వంలో అందరము కలిసికట్టుగా ఉన్నాము. అరే ఒక ఒక కుటుంబంలో నా నా నలుగురు అన్నదమ్ములు ఉంటారు, ఆయన అక్కడ పోతాడు, ఈయన ఎక్కడ, మళ్ళా సమయం వస్తే అందరం కలుస్తాం మేమందరం అని మేము మనవి చేసుకుంటూ, అలాంటి భేదాభిప్రాయాలు సృష్టించొద్దని సవినయంగా మనవి చేసుకుంటూ నేను విరమిస్తున్నాను.
ఈరోజు జ- జ- ఈరోజు ఈరోజు నిర్వహించిన ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మూడు ముక్కల విషయం అన్నట్టు ఒక పత్రికలో వచ్చింది.
గట్టిగా చెప్పు.
దా అంటే కాంగ్రెస్ పార్టీ మూడు ముక్కలు ఏం కాలేదు. ప్రస్తుతం మనోహర్ రెడ్డి వర్గము, మహేందర్ రెడ్డి వర్గము, రమేష్ మహారాజ్ వర్గం అని చెప్పేసి ఈ విషయం పేపర్లో వచ్చింది. కాబట్టి అట్లాంటి ఆ, సందర్భం ఏం లేదు. అంతా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒకే కుటుంబంపై ఆ, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇంకా ముందు ఎన్నికల్లో కానీ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
आदाब, अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं तांडूर कौंसिल से minority chairman advocate Abdul Mateen चंद एक बात आप लोगों के सामने रखना चाहता हूँ। जो लोग बोल रहे हैं कि भाई कांग्रेस तीन हिस्सों में तकसीम हो गई है, ये बिल्कुल भी गलत बात है। कांग्रेस एक थी और एक है और एक ही रहेगी। जैसा कि कुछ लोगों का दावा है कि तीन हिस्सों में तकसीम हो गई है, बिल्कुल भी ऐसा नहीं है। मनोहर रेड्डी साहब जब यहाँ पर इलेक्शन लड़ने आए थे तो उनको पूरा सपोर्ट जो है ना महेंद्र रेड्डी साहब का भी था और रमेश महाराज साहब का भी था। उनकी सपोर्ट की वजह से मनोहर रेड्डी साहब यहाँ पर जीत के आए हैं। अवाम का सपोर्ट, हमारे जो टॉप लीडरशिप है उनका सपोर्ट रहने से आज मनोहर रेड्डी साहब जीते हैं और अल्हम्दुलिल्लाह बहुत ही बेहतरीन काम तांडूर कॉन्स्टिट्यूंसी में अंजाम दे रहे हैं। इसी बात से मैं अपनी बात ख़त्म करता हूँ। जय कांग्रेस, जय हिंद।
नमस्ते, गुड इवनिंग एवरीवन। जैसे कि आप लोग जानते हैं कि एक पिछले हफ्ते से एक पेपर में लगातार कांग्रेस के ख़िलाफ़ काम हो रहा है। सबसे पहले करनकोट में एक गलत न्यूज़ छापी गई, जो कि कांग्रेस के कोई लीडर जो है ना वहाँ पर इलीगल काम कर रहे हैं, सरासर गलत है वो। दूसरे दिन एम एल ए साहब ने एक्शन लिया और वहाँ पर ए डी साहब को भेजाकर जो भी वहाँ इलीगल था सबके करंट काट चुके हैं। ये आपको मैं मीडिया के थ्रू बताना चाह रहा हूँ। और एक एक उसके बाद फिर आज के पेपर में जो तीन हिस्से हुए बोल के जो बोल रहे हैं न्यूज़ में, मैं कहना चाहता हूँ वो तीन हिस्से, एक हरा है, एक वाइट है और एक ऑरेंज है। ये तीन मिलाकर ही कांग्रेस होती है। कांग्रेस का तिरंगा झंडा है, तिरंगा झंडा जिस तरह होता है उसको मिलाकर ही जो है ना कांग्रेस पार्टी बनती है। S C, S T, B C, minority cell, ये जितने भी लोग हैं ये सब मिलने के बाद ही कांग्रेस एक जगह होती है। ये कोई छोटी मोटी पार्टी नहीं है, ये देश की सबसे बड़ी पार्टी है, ये समुंदर जैसी पार्टी है और सबको लेकर चलने वाली पार्टी है। लास्ट टाइम भी जो है इससे पहले ऐसा ही करके दो अलग अलग ग्रुप बनाए, महेंद्र रेड्डी साहब का और हमारे रोहित रेड्डी साहब बोल के। इससे क्या फ़र्क पड़ा? तांडूर के डेवलपमेंट में फ़र्क पड़ा। आप लोगों को अच्छी तरह याद है, यहाँ काम कर रहे तो वहाँ रुकाए, वहाँ रुकाए तो यहाँ काम रुका दिए। ये रुकाने की वजह से फ़ायदा किसका हुआ? किसी का नहीं हुआ। इसमें सिर्फ और सिर्फ तांडूर का नुकसान है। मैं तांडूर की पूरी आवाम से ये अदबन गुजारिश करता हूँ, रिक्वेस्ट करता हूँ कि ऐसे पेपर वालों पर भरोसा मत करिए, ऐसे पेपर बंद कर दीजिए। मेरी मेरे हिसाब से मैं अपनी तरफ से एक बोल रहा हूँ, क्योंकि तांडूर को डिवाइड कर रहे लोग। परसों भी जो है ना ये एक, एक हादसा करनकोट में हुआ कर रहा हूँ। ये जितने भी लीडर हैं पूरे जो है हमारे सी एम साहब के अंडर में है। कुछ भी हुआ तो सी एम साहब के लिए जाना है, वहीं से आने का है जो भी आर्डर्स। तो आप लोग तांडूर वाले को सबसे रिक्वेस्ट है कि ऐसा मत समझिए उनका आदमी इनका आदमी बोल के, ये सब एक ही एक हमारे सी एम रेवंत रेड्डी साहब के अंडर में काम चल रहा है और उनको बदनाम करने की साजिश है, दूसरा कुछ नहीं। जय हिंद।